ఎక్కడి నుండి వచ్చారు?
వనస్థలిపురం నుంచి.
ఏంది సమస్య ఏంటి?
నాకు కాలు చేయిపోయింది సార్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఈ మంచి పక్క ఈ ఆడ నుంచి తిరిగితే ఏమి చేయలే తెలంగాణ వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఆ చేయకపోక 3 సార్లు అప్లికేషన్ పెట్టా సార్.
హ్మ్.
60 దాటినాక 3 సార్లు ఏడగా పెట్టినా ఏం చేసినా తెలియదు.
హ్మ్.
ఇంకా మళ్ళా ఈడికి వచ్చిన ఫస్ట్ సారి ఇప్పుడు ఇంకా అది అవుతుందా కాదా మీకు తెలుసు, ఆ సార్కు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఈ బాధ కడుపులో మంట అట్లే పడుతున్నా.
హ్మ్.
సంవత్సరం అయింది నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి.
అంటే ఏం పింఛన్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నావా?
పింఛను ఈ ఇందిరమ్మ పథకం ముందు వస్తుంది అన్నాడు, అది రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి గ్యాస్ కాలే, ఏమి కాలే, గ్యాస్ ఎమ్మడి అవుతుంది పో అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన తుక్కుగూడలో మీటింగ్ పెట్టి అన్నీ చెప్పిండు కదా సార్, చేసిన మొత్తం అని ఏవి కాలే అవి ఇందిరమ్మ పథకం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నాకు బాధలో ఉండా, ఇల్లు లేదు, సెలక లేదు, ఉండడానికి నాకు ఇద్దరు ఆడపిల్లలు, గూడు లేదు, ఏమి లేదు సార్.
హ్మ్. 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 హ్మ్.
నా బాధతోనే వచ్చిన.
ఏమంటారు అధికారిని కలిసినప్పుడు ఏమంటారు? ఏం సమస్య ఏంటని ఏమని చెప్తున్నారు?
ఇంకా నాకు సంవత్సరం టైం ఏంటి అన్నాడు తొలుత సార్ని అడిగితే, సంవత్సరం టైం ఏంటి ఇప్పుడు నా చేతిలో ఏం లేదు అది ఇది అని అన్నాడు మన రేవంత్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అంతతో ఊరుకున్నాం.
హ్మ్.
ఇంకా మెల్లమెల్ల అందరూ వస్తుంటే మా పక్కింట్లో సారు టీవీ ఉంది, అందులో చూసిన వస్తున్నారు, రాస్తున్నారు, పోతున్నారు.
హ్మ్. హ్మ్.
సారు ఇట్లా అవుతుందంటే నువ్వు ఏమన్నా కానీ పో అన్నాడు.
హ్మ్.
నిన్న చెప్తే ధైర్యం వచ్చేసిన సార్ నేను.
మంత్రిని కలిసినావా? ఏమని చెప్పిండు మంత్రి?
ఏం చెప్పిండు, సంవత్సరం దాకా నా దగ్గర ఖజానా ఖాళీ ఏమి లేదురా అన్నాడు.
హ్మ్.
నారకాల నాది ఆయన అది అడిగితే అట్లా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంక నేను మటసంగా ఆయన సంవత్సరం మొత్తం బ్రెయిన్ వచ్చి సంవత్సరం అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అట్లనే అల్లాడుతున్నా, చేతితో దొబ్బుతున్నా, ఇద్దరు ఆడపిల్లలు, ఒక ఆయన కర్మన్ గట్ల చదివిస్తున్నా, ఆమెకు పైసలు లేనప్పుడు ఉన్నప్పుడు అడుక్కొని తింటున్నా సార్ నేను.
హ్మ్. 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 హ్మ్.
ఒకసారి లేవక కాలుసి అడుక్కునే పరిస్థితి వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మంచి పని అన్ని మా నాయన ఉండి భూమి మొత్తం అమ్ముకున్నాడు.
హ్మ్.
4 ఎకరాలు ఉంటే 4 ఎకరాలు అమ్ముకున్నాడు, ఇల్లు అమ్ముకున్నాడు.
హ్మ్.
నాకు ఎగసరి తెలిసింది సార్ ఇక్కడ.
హ్మ్.